అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి ఇల్లందు వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. డివైడర్ ఉన్న రోడ్డు. ఈ లొకేషన్ వచ్చేసి రఘునాథపాలెం పెట్రోల్ బంకుకి యువతలేనండి. యువతలైతే ఒక నాలుగు వందల గజాలు ప్లాట్ అయితే సేల్కుంది. ఒకసారి చూసుకోవచ్చు. మళ్ళీ హైవే రోడ్డుకి సెకండ్ బిట్ అవుతుందండి. మెయిన్ రోడ్ అన్నీ కమర్షియల్ బిట్లు అవుతాయి, సెకండ్ బిట్ అవుతుంది. ప్లాటు రావటానికి ఇది దారి. మనం ఇందాక చూసిన మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్ వెళ్తే khammam వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇల్లందు వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఆ రోడ్డుకి దగ్గరలో ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. రెండు ప్లాట్లు తూర్పు పడమర. ఆ రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఈ రోడ్డు ముప్పై అడుగుల రోడ్లో మనకి కనపడేదే నేను చెప్పబోయే ప్లాటు. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీద ఉన్నాం. ఈ రాయి దగ్గర నుంచి ఆ కనపడే రాయి వరకు ముప్పై ఫేసింగ్ ఉంటుందండి. లోతు వచ్చేసి అరవై లోతు, రెండు వందల గజాలు ప్లస్ పడమర వైపు కూడా రెండు వందల గజాలు, అంటే ముప్పై నూట ఇరవై కొలతలతోటైతే నాలుగు వందల గజాల ప్లాట్ అయితే సేల్కుందండి. రెండు వైపులా రోడ్డు, తూర్పు వైపు రోడ్డు ఉంది, పడమర వైపు కూడా రోడ్డు ఉంది. ఎటు నుంచైనా ప్లాట్ కలిగి రావచ్చు. విడిగా అయితే అమ్మరండి, రెండు ప్లాట్లు కలిపే అమ్ముతారు. దీని ప్రైస్ వచ్చేసి గజం పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇప్పుడు మనం చూసేది పడమర వైపు ఉన్న రోడ్డు అండి, ముప్పై అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ఇట్లా ముందుకెళ్ళి రైట్ తిరిగితే మనం khammam నుంచి ఇల్లందు వెళ్ళే రోడ్డుకి అయితే వెళ్తాం. వాకబుల్ అండి. మెయిన్ రోడ్డుకి మూడో బిట్టే అవుతుంది. ఇమీడియట్గా హౌస్ అయినా కట్టుకోవచ్చు. కరెంట్ లైన్ కూడా ఉంది. రోడ్డుకు చాలా దగ్గర. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం.